కార్మికచట్టాలను కాలరాస్తున్న కేంద్ర ప్రభుత్వ నిరంకుశ విధానానికి నిరసనగా జులై 9న జరుగు సార్వత్రిక సమ్మెలో కార్మికుల ఉద్యోగులు పెద్ద సంఖ్యలో పాల్గొనాలని సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి ఎం డి అంజిబాబు పిలుపునిచ్చారు. శనివారం కార్మిక కర్షక భవన్ సిఐటియు కార్యాలయంలో కర్నూలు సిఐటియు జిల్లా కమిటీ సమావేశం సిఐటియు జిల్లా అధ్యక్షులు పిఎస్ రాధాకృష్ణ అధ్యక్షతన నిర్వహించారు. సమావేశాన్ని ఉద్దేశించి సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి ఎం డి అంజిబాబు మాట్లాడారు. ఇప్పటికే కార్మికులపై లేబర్ కోడ్లను అమలు చేస్తూ కేంద్ర ప్రభుత్వం హక్కులను కాలరాస్తుంటే దానిపై దేశవ్యాప్త కార్మికుల ఐక్యతను విచ్ఛిన్నం చేసేలా రాష్ట్ర ప్రభుత్వాల ద్వారా వాటిని అమలు చేసే ప్రయత్నం చేస్తుందన్నారు. అందులో భాగమే మొన్న 10 గంటల పని విధానాన్ని మహిళలు రాత్రిపూట కూడా పనిచేయాలనే కొత్త నిరంకుశ విధానానికి రాష్ట్ర కేబినెట్ ఆమోదం తెలిపిందన్నారు. జులై 9న దేశవ్యాప్తంగా జరిగే సమ్మెలో అన్ని రకాల కార్మికులు అత్యధిక సంఖ్యలో పాల్గొని జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు. సమ్మెలో ఉద్యోగులు, కార్మికులు పెద్ద సంఖ్యలో పాల్గొనేలా అన్ని మండలాలలో మండల కమిటీలు, పట్టణ కమిటీలు వేసి కార్మికులను సమ్మెకు సన్నద్ధం చేయాలని వారు పిలుపునిచ్చారు.
ఉంది, 16 రోజులు ఉంటుంది అనుకో, వచ్చే నెల ఒక 9 రోజులు, దాదాపు 20 రోజుల పైన ఉంది కాబట్టి మళ్ళీ సమ్మె నోటీసులు ఇవ్వాలి. ఈరోజు లేబర్ కోడ్స్ అనేవి డైరెక్ట్గా అమలు చేస్తున్నానని ప్రకటించకపోయినా రాష్ట్ర ప్రభుత్వాలు అమలుకి పూనుకుంటున్నాయి. మీరందరూ తెలుసు, ఇందాక మనం కార్యక్రమాలు కూడా చేసినాం, అవి చెప్పడం మర్చిపోయినా నేను. రాష్ట్ర క్యాబినెట్ అంటే మంత్రివర్గం సమావేశమై పని గంటలు పెంపు, అట్లాగే మహిళలు రాత్రిపూట చేయడానికి అనుమతిస్తున్నామన్నట్లు ప్రకటన చేసింది. దీని మీద మనం కర్నూలులో ఆందోళన చేసినాం. ఇంకా మిగిలిన ప్రాంతాల్లో కూడా చేసి ఉండాల్సింది, ఎమ్మిగనూరు, ఆదోని, ఆలూరు, కానీ చేయలేకపోయినారు. ఇప్పుడు కూడా చేయొచ్చు. ఏదో ఒక సమావేశం జరిగిన సందర్భంలో నిరసన కూడా వ్యక్తం చేస్తే బాగుంటుంది. కాబట్టి లేబర్ కోడ్స్ని కేంద్ర ప్రభుత్వం మార్చిలో మీ రాష్ట్రాల్లో అమలు చేయండి అని చెప్పి ఏదైతే పిలుపిచ్చిందో ఆ పిలుపుని ఇంటర్నల్గా అన్ని రాష్ట్రాల్లో అమలు చేయడం కోసం ప్రయత్నం చేస్తున్నారు. దేశంలో నిర్ణయాలు చేయడం, అమలు చేయాలని చెప్పి ఈ రకంగా 8 గంటల పని విధానం కాకుండా 12 గంటల పని విధానం, అట్లాగే మహిళలు రాత్రిపూట పనిచేయడానికి అనుమతిస్తున్నామన్నట్లు ప్రకటన చేయడం అనేటువంటిది జరిగింది. పక్కన ఉన్న కర్ణాటక కూడా అటువంటి ప్రయత్నం చేసింది. అయితే కర్ణాటకలో కార్మిక శాఖ సంబంధించి ఎవరైతే యూనియన్లు ఉంటాయో ఆ యూనియన్లతో సమావేశం నిర్వహించింది. కానీ మన రాష్ట్రంలో అటువంటి పరిస్థితి కూడా చేయలేదు. అంటే ఎట్లాగో వ్యతిరేకిస్తున్నారనేది తెలుసు.